హాయ్ అండి, ఇవాళ వీడియోలో గుత్తి వంకాయ చేస్తున్నాము. దానికి మసాలా దంచుతున్నాము. వంకాయ కర్రీ కోసము, గుత్తి వంకాయ కోసం వంకాయలు కడిగాము ఫ్రెండ్స్. కడిగి పక్కన ప్లేట్లో వేసుకుంటున్నాము. సో ఇలా అంతా తిరువాత పెట్టుకున్నాం ఫ్రెండ్స్. సో వంకాయలకు అంతా ఇలా స్టఫ్ అంతా పెట్టుకొని ఇందులో మనము తిరువాత పెట్టినాం ఫ్రెండ్స్. అందులో ఇంకా వేసి మనము ఆయిల్ వేసి ఇంకా చేయాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవాళ గుత్తి వంకాయ కూరలో ఇంతకుముందు చూపించినట్లు అంతా మసాలా అంతా వేసి పెట్టాము కదా ఫ్రెండ్స్. ఆ తిరువాతలో వచ్చేసి ఇవి వంకాయలు వేసి ఆయిల్ వేసి మగ్గనిచ్చిన తర్వాత ఇలా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఉడకబెడుతున్నాం ఫ్రెండ్స్. ఈ పులుసు అనేది మనకు కొంచెం చిక్కగా వచ్చేంత వరకు ఉండాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఫైనల్గా మనకి గుత్తొంకాయ రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. సో ఫైనల్గా మనకు గుత్తి వంకాయ రెడీ అయింది చూడండి friends. Thank you friends, subscribe చేయండి ఫ్రెండ్స్.